హండ్రెడ్ పర్సెంట్ మెడిసిన్ పెట్టుకోవాలా, ఆటోమేటిక్గా పొట్టి గ్రోత్ వస్తుంది. ఇప్పుడు మనం ఆటోమేటిక్గా అమ్ముకోవచ్చు. నెలకు వచ్చి వన్ ల్యాక్ టూ ల్యాక్ తీసుకోవచ్చు. కానీ మెడిసిన్స్ అనేది కంపల్సరీ వాడాలి. వాడకపోతే పిల్ల పిల్ల దెబ్బతింటుంది. మనకి ఎనిమిది పిల్లలు పోయినాయి ఇప్పటికి. ఇప్పుడు నుండి బాగానే ఉన్నాయి. ఇంకా పిల్లలకు మెడిసిన్ వాడే విధానం ఎలా అంటే ఫస్ట్ వస్తానే పీపీఆర్ వేసుకోవాలా. మళ్ళీ దాని తర్వాత మనకి ఏమన్నా కడుపులో పురుగులు ఉన్నా ఏమున్నా కానీ ఇలా మందు ఇది ఇది వాడాలా. చూడండి ఈ కంపెనీ చూడండి, ఇది బాగానే ఉంటుంది. చూడండి ఇది వాడాలా. ఇది వచ్చి మనకు లోపల పొట్టెన్లకు నీకు దొమ్మపుండు కాకోకుండా ఉంటుంది. ఇదిను ప్లస్ పౌడరు, ఈ పౌడరు ఇది కూడా వాడాలి. పౌడరు బాగానే ఉంటుంది. ఇది వచ్చి సత్తవయ్యకి టానిక్. ఇది ఇది దొమ్మపుండుకు ప్లస్ సత్తవయ్యకి రెండింటికి బాగుంటుంది చూడండి. ఇది ఈ బ్రాండ్ కూడా. మళ్ళీ దీనికి పౌడర్ కూడా ఇస్తాడు కాంబినేషన్ ఇలా. ప్లస్ మళ్ళీ ఇది ఇప్పుడు ఎందుకంటే ఇది సోరాయి టానిక్ అంటే ఇస్తారు. ఇది ఎందుకంటే దగ్గుతానే కానీ ఏదైనా పిల్ల బాగలేకున్నా కానీ దగ్గర పెట్టుకొని ఐదు ఎంఎల్ఎల్ వేసుకున్నామంటే కనుక పిల్ల నీకు బాగా సత్తవవుతుంది. కోళ్ళకు వాడచ్చు ప్లస్ పొట్టెన్లకు, ఈ రెండింటికి కూడా వాడచ్చు. ఇది ఇది మనకేమన్నా ఎక్కువ పారుకుంటా అంటే గిన ఈ టానిక్ వేసుకోవాలా, ఇది బాగుంటుంది నీకు. ఎందుకంటే గిన పారుకుంటా ఉంటాయి కదా, అప్పుడు బాగుంటుంది. ఇది గిన దగ్గినప్పుడు ఐదు ఎంఎల్ఎల్ వేసుకోవాలి దీన్ని. ఇవి బాగుంటాయి చూడండి నొప్పులకు. పులిమార్కు గుర్తుండాలా. ఇది బ్రాండ్ అయితే ఇప్పుడు బ్రాండ్ లేదు, లాస్ట్ ఉంటే కన్నా తీసుకొచ్చిన. ఇప్పుడు ఇదే ఇంక లాస్ట్. ఈ రెండు పీసులు ఉంటే ఈరోజు తీసుకొని వచ్చిన. వెళ్ళి ఇది బ్రాండ్ అయిపోయిందంటే ఇది కూడా ఏ ఐటమ్ కూడా దొరకదు, ఇది కూడా వాడచ్చు చూడండి. ఇది జ్వరం వచ్చినా కానీ నొప్పి వచ్చినా కానీ తలకాయ నొప్పి కానీ ఏదానికైనా మూడు ఎంఎల్ఎల్ వేసుకోవాలి పిల్లలకు. ఇది కానీ ఇది కూడా అంతే, పట్టకస్తానే ఇది వేసుకోవాలా. ఇది లోపల ఏమైనా నుసి పురుగులు ఉన్నా కానీ అరిగిచ్చే బాగుంటుంది చూడండి. ఇది లోపలంతా ఇది టానిక్ ఐదు ఎంఎల్ఎల్ వేసుకోవాలా. పొట్టుకు తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలా. ఇది మనం ఎక్కువ పారుతున్నాయంటే కానీ ఇవి రెండు వాడేసుకోవాలా, రెండు ఇంజక్షన్లు వాడేసేలా. ఏ దానికైనా ఎప్పుడు వాడుతా అంటే కన్నా పిల్లలు బాగా సత్తవవుతాయి. లేదంటే కన్నా పిల్ల దెబ్బతింటుంది. బాగాలేనప్పుడు ఏం చేయాలంటే ఇట్లా మాత్రలు ఇస్తాడు, మాత్రలు కూడా వాడుకోవచ్చు. అద్దద్ద మేళ్ళ పెద్ద దానికైతే ఫుల్ వేసేయచ్చు, చిన్నవి కదా ఇవి, అందుకు ఇప్పుడు సత్తవ అయిపోయినాయి ఆటోమేటిక్గా పెద్దవి అయిపోతున్నాయి అన్నీ. ఎప్పుడెప్పుడు మాత్రలు వాడితేనే పిల్లలు బాగుంటాయి ఇంజక్షన్లు. ఎందుకంటే చూడండి అన్నీ బాగున్నాయి, యాక్టివేషన్ ఉన్నాయి. హై షా హై పిల్లలు అన్నీ ఫుల్గా తయారైపోయినాయి. అప్పుడంటే ఒక చిన్నగా ఉండే కానీ ఒక ఐదారు పిల్లలు పోయినాయి కానీ ఎనిమిది వరకు ఎనిమిది పిల్లలు పోయినాయి. మేత గిడిస్తే అవే వస్తాయి చూడండి.
హాయ్ బయట వచ్చి తింటా ఉంటాయి. అప్పుడు కసు కొట్టుకోవడము, ఇది చేయడము అన్నీ అయిపోతాయి. హాయ్ చూడండి బాగుండేది చూడండి ఏదే కానీ. హాయ్ ఇది బాగాలేకపోతే అది మనం అనికి తీసుకున్నాము, ఇది లైట్గా కుంటుతుంది, దానికి కూడా ఇంజక్షన్ చేస్తుంది. ఈరోజు రేపు వెళ్ళిపోతుంది. హాయ్ హాయ్ బయట తిని అప్పుడప్పుడు తిరిగితే పిల్ల ఇంకా బాగా సత్తవవుతుంది తిరిగినంత. పొట్ల పిల్లలు చూడండి, ఏదన్నా బాగాలేకుంటే కన్నా హండ్రెడ్ పర్సెంట్ వేసుకుంటా ఉండాలి. వైరస్ రాకుండా చూసుకున్నామంటే కన్నా పిల్ల ఆటోమేటిక్గా సత్తవవుతుంది. ఇది దానికి తీసుకెళ్ళామంటే కన్నా ఇది ఇది కొంతగా ఐదు ఎంఎల్ఏలు వేసుకోవాలి తిన్నప్పుడు దగ్గర పెట్టుకొని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు.